ఆడపిల్లగా పుట్టుటనే చేసిన తప్ప, మాలోన లేనిది మీలోన ఉన్నది ఏమిటి గొప్ప? అమ్మా, నీ కడుపులోన పెరుగుతున్నా నన్ను కరగదీస్తావెందుకమ్మా? అయ్యా, కనిపించని కుట్రలకు నన్ను బలి ఇస్తావెందుకయ్యా? ఆడవాళ్ళు రాజ్యాలేలిన చరిత్ర లేదా? ఆడవాళ్ళు రాజ్యాలేలిన చరిత్ర లేదా? ఆడదంటే అది శక్తి అని మీకు గుర్తు రాలేదా? ఆడపిల్లగా పుట్టుటనే చేసిన తప్ప, మాలోన లేనిది మీలోన ఉన్నది ఏమిటి గొప్ప? అమ్మా, నీ కడుపులోన పెరుగుతున్నా నన్ను కరగదీస్తావెందుకమ్మా? అయ్యా, కనిపించని కుట్రలకు నన్ను బలి ఇస్తావెందుకయ్యా? ఇక మరి ఆడజన్మ అంటే కొంతమందికి సులకన అయిపోతుంది. ఆడజన్మ అంటే కొంతమందికి ఎకిరే బుద్ధి అవుతుంది. పాపం, మరి ఆడజన్మ అంతరించిపోతుంది. ఆడపిల్ల గొప్పతనం ఇది. రాజ్యాలేలిన చరిత్ర లేదా ఆడజన్మకు, ఆడపిల్లకు అనేది మరి మీ నర్సే తాత ఆడజన్మ గొప్పతనం గురించి, ఆడజన్మను చులకనగా చూడొద్దు అని మరి ఒక మంచి ముచ్చట ముంగటేసుకొని ఇవాళ Thatha Newsలో పాటల వార్తలకు మరి స్వాగతం పలుకుతుండు. ఎవరెవరు, ఏంది, ఏం కథ, ఇవాళ మన పాటల వార్తలకు ఎవరు వచ్చిర్రు, ఇంకా కథ మాత్రం ఏమైందో ఈయన చెప్తా. చూస్తూనే ఉండ్రి మన Thatha News పాటల వార్తలు. జైలుకు పోతే జైలుకు పోతే రాజకీయంలో రాజు కావచ్చురో. జైలుకు పోతే రాజకీయంలో రాజు కావచ్చురో. జైలుకు పోతే తగిన సానుభూతేరో. జైలుకు పోతే ఎవరికైనా సానుభూతేరో. ఎందుకు మరి కేజ్రీవాల్కు దక్కపాయేరో? జైలుకు పోతే రాజకీయంలో రాజు కావచ్చురో. జైలుకు పోతే రాజకీయంలో రాజు కావచ్చురో. జైలుకు పోతే తప్పకుండా సీఎం కావచ్చురో.
జైలుకు పోతే రాజకీయ నాయకులకు బాగా అచ్చొస్తుంది అనేది కొంతమంది ఆలోచన. అంటే మరి జైలుకు పోయి ఎవరెవరు ఏం ఉద్దారకం చేసిర్రు అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైలు జీవితం గడిపి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇక మరి ఈ స్కిల్ యూనివర్సిటీ పేరు మీద అదే జగనయ్య నారచంద్రయ్యను జైల్లో వేస్తే జైలుకు పోయిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిండు. ఇక ఓటుకు నోటు కేసులో రేవంతమయ్య జైలుకు పోయి బాగానే మళ్ళా అధికార పార్టీని ఆరు బారు వరుసుకొని ముఖ్యమంత్రి అయ్యిండు. అయితే కాశ్మీర్లో ఒమర్ అబ్దుల్లా జైలుకు పోయి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇక మళ్ళా పోతే ఇంకెవరు, కర్ణాటకలో డికే శివకుమార్ కూడా జైలుకు పోయినోడే. హేమంత్ సోరెన్, జార్ఖండ్లో హేమంత్ సోరెన్ కూడా జైలుకు పోయి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యిండు. మరి కేజ్రీవాల్ మరి లిక్కర్ దందా పేరు మీద జైలు జీవితం గడిపి జైలుకు పోయి ఎందుకు మరి కేజ్రీవాల్ ముఖ్యమంత్రి కాలేకపోయిండు? ముఖ్యమంత్రి కాలేకపోయిండు కూడా కాదు, మొత్తం ఎమ్మెల్యేగానే ఓడిపోయిండు. మరి జైలుకు పోయిన కేజ్రీవాల్కు ఎందుకు కలిసి రాలేదు? అసలు ఏంది? మరి జైలుకు పోతే రాజకీయంలో రాజు కావచ్చు, జైలుకు పోతే తప్పకుండా సీఎం అవుతుర్రు అనేది ఇప్పుడు జనాల గుసగుస. మరి కేజ్రీవాల్కు మరి ఇది ఎట్లా, ఏంది, ఏం కథ? ఈయన జైల్లోనే పరిపాలన కొనసాగించిండట ఈ పెద్ద మనిషి. అయితే ఇప్పుడు నా సొంటోళ్ళు మీ సొంటోళ్ళు ఏమనుకుర్రు, అబ్బా ఒక ముఖ్యమంత్రి అవినీతి మచ్చ వేసుకొని జైల్లో ఉండి పరిపాలన సాగిస్తుండే, లోకాన్ని రాష్ట్రాన్ని ఉద్ధరిస్తా ఆయనే జైల్లో ఉండి పరిపాలన సాగిస్తుండంటే ఇది ఎంతవరకు న్యాయం అనేది కొంతమందికి ఇది లోపల తట్టుకొని ఉన్నది. ఇక ఈ లిక్కర్ దందా కూడా కేజ్రీవాల్కు కొంప ముంచడానికి దారి తీసింది అనేది అది కొంత ఉన్నది. ఇక పోతే ఇంకో గుసగుస కూడా ఏ వినపడుతుందంటే, అన్నా హజారే కేజ్రీవాల్ అవినీతి మీద ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టి బ్రహ్మాండంగా ముంగడికి తీసుకుపోయారు. అయితే అవినీతి మీద వీళ్ళు అలుపెరగని పోరాటం చేస్తుంటే బాగానే వచ్చింది పేరు. అయితే అమ్మ నాకు ఇంత ప్రచారం వచ్చింది, జనాలలో పలుకుబడి పెరిగింది, నేను ఒక పార్టీ పెట్టుకోవాలి, ఇంకా నేను ముందుకు పోగలుగుతా బ్రహ్మాండంగా, రేపు రేపు దేశ రాజకీయాలు కూడా ఏళ్తా అనేది జర్రా కోయిలాగా కడకు జరిగి అన్నా హజారే సోప తీసిపెట్టి పార్టీ పెట్టుకొని ముందడుగేసింది షెడ్డో కోయిలాగా కదా. మరి ఈయన ఏ రకంగా సంసారాన్ని ముంగడికి నెగ్గిస్తాడో అని కోయిలాగలు చిన్నగా జర బాగానే ఎగేసినాయి. ఇక కోయిలాగా కూడా గద్దెనెక్కింది, అంత బాగానే చేసింది. ఎప్పుడైతే అవినీతి మీద పోరాటం చేసిండో కేజ్రీవాల్, పార్టీ పెట్టినాక అదే అవినీతి మచ్చలో కూరుకపోయిండు. అదే కొంప ముంచింది ఇప్పుడు. అంటే ఒక అవినీతి నాయకుడు అవినీతి మీద పోరాటం చేసిన కేజ్రీవాల్ ఒక అవినీతి నాయకుడు అయ్యిండు. అంటే దేనికోసం ఇది? కుర్చీ కోసం. కుర్చీ ఎక్కినాక గీ పని అయ్యింది అనేది జనాలకు బాగా గుండెల్లో నాటుకొని తోక కట్ చేసిర్రు కేజ్రీవాల్ది. మొత్తానికి ఇటు లిక్కర్ దందా, ఇటు అవినీతి మచ్చ. ఇగో గీ కథ. అయితే అప్పుడు అన్నా హజారే అన్నాడట, వద్దు వద్దు, ఇట్లనే ఈ రకంగానే అవినీతి మీద మనం పోరాటం చేద్దాం, దేశ చరిత్రలో మనకంటూ ఒక పేజీలు ఉంటట్టుగా మనం మన భవిష్యత్తును నిర్మించుకుందామంటే ఈ రకంగా వచ్చి ఇప్పుడు లాస్ట్కి వసరికల్లా అదే అవినీతి మచ్చతోటి బొక్కబోర్ల పడ్డట్టు అయ్యింది కేజ్రీవాల్కు. ఇక ఇది కథ. ఇక పోతే తెలంగాణ మంత్రులలో మార్పు మార్పు, తెలంగాణ మంత్రులలో మార్పు మార్పు, సీఎం పదవి మార్చాలనే తీర్పు తీర్పు, తెలంగాణ మంత్రులలో మార్పు మార్పు, సీఎం పదవి మార్చాలనే తీర్పు తీర్పు. అందుకే రాహులు దూరము పెడుతున్నాడా, అందుకే రాహులు దూరము పెడుతున్నాడా, గడబిడ గందరగోళంలో రేవంత్ ఉన్నాడా, గడబిడ గందరగోళంలో రేవంత్ ఉన్నాడా. తెలంగాణ మంత్రులలో మార్పు మార్పు, సీఎం పదవి మార్చాలనే తీర్పు తీర్పు. ఇక నిన్న మొన్న క్యాబినెట్ విస్తరణ, కొత్త మంత్రులు రాబోతుర్రు, కొత్త నామినేటెడ్ పోస్టులు భర్తీ కాబోతున్నాయి అని ఈ కథ నడుస్తుంది. అయితే ముఖ్యంగా క్యాబినెట్ విస్తరణ చేస్తందుకు షెడ్డో పడ్డో అధిష్టానం సలహా తీసుకుంటందుకు రేవంత్ అయ్య ఢిల్లీ బాట పట్టిండు అనేది గుసగుస, పోయిండు అనేది నిజమే. అయితే లాస్ట్కి వస్తారకల్లా ఏమైతుంది? ఊరి పాడైపోను గారు, ఈ సంక్షేమ పథకాల పేరుతోటి ఏ ఒక్క పథకము పూర్తిగా జనాలలో అమలు కాలేదు అనేది ఇప్పుడు బీఆర్ఎస్ కోయాలు లెంకలు కొడుతున్నాయి. కొంత వ్యతిరేకత వస్తున్నది రేవంతమయ్య తీరుతోటి కొంత వ్యతిరేకత వస్తున్నది అనేది ఇప్పుడు ఈ కాంగ్రెస్ కోల్యాగనే కొంతమంది అధిష్టానానికి సమాచారం చేరవేస్తున్నారట. మరి ఎట్లా కొంతమంది కాంగ్రెసు ఆముగ్ధరులు, ముత్తైదువులు ఈ రకంగా రేవంతమయ్యని చిన్నగా కుర్చీకెళ్ళి దింపడానికి ప్రయత్నం చేస్తున్నారట. ఇక ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ రంబోలు అవుడే కాదు, గాంధీ భవన్లో కూడా చర్చ నడుస్తుందట. అంటే ఉగాదికి కొత్త సీఎం రాబోతుండు అనేది ఇప్పుడు తెర మీదకి వస్తుంది. రేవంతమయ్యని తోక కట్ చేయాలి. ఇక కొంతమంది కూడా సాటుంగా మాటుంగా ఎవరెవరికి కలవాలో, ఎవరెవరికి ఏ రకంగా రహస్యంగా కలవాలో కలుస్తున్నారట. రేవంతమయ్య కుర్చీకి ఎసరు కొట్టబోతున్నారట కాంగ్రెస్ వాళ్ళు. ఇక గిది కథ. మొత్తానికి గాంధీ భవన్లో ఇది చర్చ బ్రహ్మాండంగా నడుస్తుంది. అసలు మొత్తం కొత్త మంత్రులను ఏర్పాటు చేసుడు కాదు, కొత్త ముఖ్యమంత్రినే ఏర్పాటు చేయాలి అనేది ఇప్పుడు తెర మీదకి వచ్చినటువంటి భాగవతం. ఇంకా ఇది ఇట్లా ఉంది. ఓటమి భయమి లేదా చీకటి ఒప్పందమా, ఓటమి భయమా లేదా ఓటమి భయమా, ఓటమి భయమా లేదా చీకటి ఒప్పందమా. ఈ పాట ఇప్పటిప్పుడే రాస్తున్నా కాబట్టి జర్ర కైకట్టే విషయంలో కొద్దిగా దాని రాగం అటు ఇటు తారుమారవుతుంది. ఓటమి భయమా లేదా చీకటి ఒప్పందమా, ఓటమి భయమా లేదా చీకటి ఒప్పందమా, ఎందుకు వెనకెనక పడుతున్నావు సారు, ఎందుకు వెనకబడుతున్నావు సారు, ఆ వెనకాల ఉన్న మర్మమేందో అర్థమైతుందట సారు. ఓటమి భయమా లేదా చీకటి ఒప్పందమా, ఓటమి భయమా లేదా చీకటి ఒప్పందమా, ఎందుకు వెనకబడుతున్నావు సారు, ఆ వెనకాల మర్మమేందో అర్థమైతుందట సారు. నీ మౌనం వెనకాల మధులాబేందో పసిగట్టిర్రట సారు, నీ మౌనము వెనకాల మధులాబేందో పసిగట్టిర్రట సారు.
అది పూసగుచ్చినట్టు తోసుపోకుండా సోషల్ మీడియాలో ప్రచారము అవుతున్నది సారు. అర్థమైందా? కాలే. అయితే కేశిరావు ఉద్యమ పార్టీ నడిపినోడు, పదవుల కోసము ఎంతోమంది లైన్లు కట్టి లైన్లు కట్టి నాకు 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 అని అనిపించుకున్న రోజులు ఇయ్యాల ఎందుకు కేశిరావు ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరం కాబోతుండు? ఎమ్మెల్సీ ఇటు రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు, పట్టభద్రుల ఒక ఎమ్మెల్సీ ఎన్నిక, ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికలకు కేశిరావయ్య ఎందుకు సైకొడతలేడు, ఎందుకు అడుగు ముందుకేస్తలేడు? ఇక ఇటు మధ్య పేర్లు బాగానే వినిపిస్తున్నాయి. మరి అభ్యర్థులు లేక వెనక ముందు ఆడుతున్నా అంటే అభ్యర్థులు కూడా తారాడుతుర్రాట. పెద్ద మనిషి నోట్లకి వెళ్ళి ఎప్పుడో మాట ఇక అది పత్తానికే ఆఖరి రోజు ఆట. ఇక కొన్ని కొన్ని కోళ్ళాగలేమో తారాడుతున్నాయి. కేశరావయ్యనేమో సపోర్ట్ చేస్తలేడు, మౌనంగా ఉంటుండు అని ఈ రకంగా చర్చ నడుస్తుంది. ఇక కరీంనగర్ మాజీ జెడ్పీ చైర్మన్ ఆ పెద్ద మనిషి ఒకడు, మళ్ళా పోతే ఇంకోటి రాజారాం యాదవ్, ఇంకా కూడా కొన్ని కొన్ని కోళ్ళాగలు తారాడుతున్నాయట. వద్దు వద్దు అని అనుసుకుంటా సైసూరి సైసూరి అని వస్తుండట కేశిరావయ్య ఫామ్ హౌస్లో కూర్చొని. మరి ఎట్లా, ఎందుకు, దీని వెనకాల వ్యూహం ఏంది, దీని వెనకాల మర్మం ఏంది, దీని వెనకాల ఏం కథ నడుస్తుంది అంటే ఓటమి భయంతో ముందడుగు చేస్తలేడా, లేకపోతే ఏమైనా బీజేపీలతోని లోపటంగా చీకటి ఒప్పందం చేసుకుండా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ రంబోలా అవుతుంది. ఇక ఇది మాకు ఎక్కడ వశపడతలేదు. నిజంగానే ఓటమి భయంతో ఉంటుండా, లేకపోతే బీఆర్ఎస్ కోయిలాగలతో రాసుకొని పూసుకొని లోపటంగా ఏదైనా కథ నడిపిస్తుండా అనేది మాత్రము అర్థం కాక జనాలు తలకాయ పట్టుకుంటున్నారు అట. ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులు. ఇక ఈ కథ ఇట్ట ఉంటే కారుకు చెయ్యి ఆసరా అవుతున్నదా, లోపటి బేరమే లోపటి బేరమే భరోసాగా ఉన్నదా, కారుకు చెయ్యి ఆసరా అవుతున్నదా, లోపటి బేరమే భరోసాగా ఉన్నదా, అందుకే ధీమాగున్నడ కేటి రాములు, అందుకే ధీమాగా ఉన్నడ కేటి రాములు, గిందుకే సైలెంట్ అయినడ రేవంతు. కారుకు చెయ్యి ఆసరా అవుతున్నదా, లోపటి బేరమే భరోసాగా ఉన్నదా? మీది మాటకేనా ఈ తిట్ల పురాణం, అర్థమైతుందాట ఓ చీకటి యవ్వారం. మీది మాటకేనా గీ తిట్ల పురాణం, అర్థమైతుందాట చీకటి యవ్వారం. కారుకు చెయ్యి ఆసరా అయితున్నదా, లోపటి బేరమే భరోసాగా. ఇది కథ. అయితే ఎలక్షన్ల ముందర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టినాక, అంటే ఎలక్షన్ల ముందర రేవంతమయ్య ఏమన్నాడు, ఏ రకంగా కల్వకుంట్ల కుటుంబం మీద ఇసురుక పడ్డాడు, గద్దెనెక్కినాక కూడా ఏ రకంగా ఉరుకుల పెట్టిండు, ఏ రకంగా కల్వకుంట్ల కుటుంబాన్ని ఆరుబారు వార్చుకున్నాడు. మరి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ, ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారం కానీ, ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో కేటీ రాములు పోతుండు పోతుండు మూతి ముంగడికి వచ్చింది. ఇక రేపో మాపో జైలు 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 చిప్పకూడు అది ఇది అన్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హరీష్ అయ్య కూడా ఏదో కథ నడుస్తుంది. ఇక అది కూడా జర్రంతా సైసూరి సైసూరి అని హైకోర్టు ఏదో జర్ర నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టుగా ఉంటుంటే జర్ర వెనక ముందు అవుతుంది, అది కూడా దగ్గరికి వచ్చింది అనేది కూడా తెర మీదకి వచ్చింది. మరి ఇప్పుడు ఢిల్లీకి పోయిన రేవంతమయ్య ఏది సారు మరి కేటీ రావు సంగతి ఏంది, ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారం, మరి హరీష్ రావు సంగతి ఏంది, ఫోన్ ట్యాపింగ్ దందా వ్యవహారం అంటే అది ఇప్పుడు నేనేం చెప్పలేను, అది చిన్నగా మెల్లగా పోతుంటుంది, ఇప్పుడు నేను ఏం చెప్పలేను, ఇంకా కొన్నాళ్ళ పాటు చూద్దాం భాగవతం ఎట్టెట్టుంటుందో. అది దానంతట అదే చిన్నగా తాంబేలు నడుకొని నడుస్తుంది. ఇక కుందేలులాగా ఉరుకులు పెట్టే వ్యవహారం అంతగా లేదు, ఇప్పుడు చిన్నగా అదే పోతుంటుంది. ఇప్పుడు దాని మీద నేను ఏం చెప్పలేను, ఇక దానంతట అదే చట్టబద్ధంగా పోతుంటుంది అనేది జర్ర కొంచెం అంత అంటే లోపల ఆయాసం లేని మాటలు వస్తున్నాయట. అంటే దీన్ని బట్టి జనాలకు ఏమర్థమవుతుంది, ఆనాడు ఉన్న రేవంతమయ్య మాటల తూటాలు ఇప్పుడు ఎందుకు పేలుతలేవు, వీళ్ళ కేసుల విషయంలో ఎందుకు వెనక ముందు ఆడుతుండు, చిన్న చిన్నగా పోతుండు, తాంబేలు నడకోలే చీకటి నడకోలే అనేది కొంత అనుమానం తట్టిందట జనాలకు. ఇక ఇది కూడా సోషల్ మీడియాలో రచ్చ రంబోలగా ఉరకలు పెడుతుందట. ఇక ఎవడో చేసిండు మంత్రాలు, నా కోళ్ళకు కట్టాలే యంత్రాలు. ఎవడో చేసిండు మంత్రాలు, ఎవడో చేసిండు మంత్రాలు, నా కోళ్ళకు కట్టాలే యంత్రాలు. ఎవడో చేసిండు మంత్రాలు. చుట్టాలొస్తే ఇజ్జతి పోతుంది, మంచోళ్ళతోటి మర్యాద పోతుంది. చుట్టాలతోటి ఇజ్జతి పోతుంది, మంచోళ్ళతోటి మర్యాద పోతుంది. ఇది ఏమి రయ్యో అరే జరిగేను పెద్ద మాయా, ఇది ఏమి రయ్యో అరే జరిగేను పెద్ద మాయా. ఎవడో చేసిండు మంత్రాలు, నా కోళ్ళకు కట్టాలే యంత్రాలు. ఎవడో చేసిండు మంత్రాలు. ఇక ఇప్పుడు పట్టణాలల్లా పల్లెటూళ్ళల్లా ఇదే కథ నడుస్తుందట. ఇప్పుడు ఈ పాడైపోను ఎటువారా నా కోడి పిల్ల, నిన్న మంచిగుండే తమాషగుండే, పొద్దున్నాక ఇత్తులు బుక్కింది, గూట్లకు వచ్చింది, కమ్మినము కొకరకో అని కూతలేసింది నా కోడి పుంజు, కో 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 అని నా కోడి పెట్ట మొత్తుకుంది. ఆఖరకు వస్తారు కల్లా తెల్లారితోరికే జీవిడిచినయి. ఎవడు చేసిన పుణ్యం ఇది, ఎవడు కట్టుకున్న పాపం ఇది, అసలు ఏం జరుగుతుంది, ఎటువా ఏంది ఏం కథ అని ఇక గిసవంటి కథ నడుస్తుందట ఊర్లల్లో. అయితే ఇక మరి గతంలో ఆ కరోనా పాడైపోను, ఆ కరోనా ఏ రకంగా ఇసుక పడదో జనాల మీద, నరలోకం మీద. ఇప్పుడు ఒక కొత్త రోగం అని వచ్చి ఈ కోళ్ళ మీద పడ్డదట. పొద్దున్నాక మంచిగా ఉంచుతుందట, ఇక పొదుగు కాగానే సురువవుతుందట, తెల్లారితోరికే నేలమట్టం అవుతున్నాయట, అడ్డం ఊరుతున్నాయట. ఇక ఈ మాయ రోగాలతోటి బాయిలర్ కోళ్ళు కూడా లక్షల కోళ్ళు పగ్గం పాడైపోతున్నాయి. ఇక మరి ఆ పెద్ద మనిషి, మరి ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి, మరి సవ్యసాచి ఉండగా ఏదో పెద్ద మనిషి, ఇక మరి ఆయనే, మరి ఈయన పశుసంవర్ధక శాఖ సంచాలకులు గోపి, మరి ఈ డాక్టర్లు ఏం చేస్తున్నట్టు, ఎక్కడ పోతున్నట్టు, మరి గింత ఉద్దారకం జరుగుతుంటే మరి వీళ్ళకు ఎందుకు కసిగంత లేదు అనేది సోషల్ మీడియాలో కూడా వీళ్ళకు ప్రశ్నలు వేస్తున్నారు. ఇక మరి ఇంకో గుసగుస ఏంటంటే, ఇక వీళ్ళు ఒక మీటింగ్ పెట్టుకొని కూడా మాట్లాడుకున్నారు. ఈ చచ్చిపోయిన కోళ్లను కూడా ల్యాబ్కు పంపిస్తున్నారు. మరి ఎందువల్ల చచ్చిపోతున్నాయి, ఏం రోగాలు ఈ రోగాలు అనేది కూడా మరి ఇక రేపు రేపు తేడతెల్లం అయ్యేది ఉంది. మొత్తానికైతే పౌల్ట్రీ పరిశ్రమ పతనమైపోయింది. ఇక రేపు రేపు సుట్టం వస్తే గుడ్లన్నా తెచ్చి కనీసం మర్యాద చేద్దామంటే కూడా ఇక మరి ఆ గుడ్లకు కూడా మరి ఆ ఉండ గుడ్లకు ఎంత గిరాకు, ఇంకా వాటికి ఎంత ఇది ఉంటుందో కానీ మొత్తానికైతే కోళ్ళ పరిశ్రమ ఆగమాగం జగన్నాథం అలా కల్లోలం అయిపోయిందిలా. ఇక గిది కథ.
పాటల వార్తలు మరి ఈ రకంగా మూత మోగినాయి. మరి దినం మీ ఆదరణ, మీ అభిమానం మరి ఎప్పటికీ మీ నర్సయ్య తాతకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనము ఎవరికి సపోర్ట్ కాదు, ఎవరిని నెత్తి మీద ఎక్కించుకునేది కాదు, ఎవరిని తీసేసేది కాదు. జరుగుతున్న వాస్తవాలను, నిజాలను నిర్భయంగా మనం చెప్పుకుంటూ మన పాటల వార్తల ద్వారా ఇంకా మరింత సమాచారాన్ని మీకు ఏ రోజుకు ఆ రోజు అందిస్తూ మునుముందుకు మన Thatha News ఈ పాటల వార్తలు వెళ్ళాలని, మీ ఆదరణ, మీ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిఖిల్ కామెంట్ పెట్టిండు, బాగున్నదట వీడియో అని పెట్టిండు. నమస్తే కేరళ. ఇంకా కూడా మీరు మీకేమనిపిస్తుంది Thatha Newsలో ఈ పాటల వార్తల ద్వారా మీకు ఏమనిపిస్తుంది? ఇంకా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ మీ ఏరియాలలో కూడా ఏమైనా సమస్యలు ఉంటే మీ మీ ఏరియాలలో కూడా రాజకీయ పరంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు గతంలో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది కూడా మనం లైవ్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రోజు. ఉంటా మరి, శనార్థి అందరికీ నమస్తే. నమస్తే కైలాష్, హాయ్ హాయ్ అండి, నమస్తే కైలాష్ గారు. మీరు ఎప్పుడూ ఈ Thatha Newsకు అండదండగా ఉంటారని, మీ ఆదరణ చూపిస్తారని లైవ్లో వచ్చిన ప్రతి ఒక్క మనువనికి మనవరాలకు <laughs> ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఇంతటితోటి పాటల వార్తలకు సెలవు. శనార్థి, నమస్తే పబ్బతి. మళ్ళీ రేపు పొద్దుగాల కలుసుకుందాం. అంతవరకు దాకా ఉంటా, నమస్తే.